Welcome to our channel Star Telugu DSP News. ప్రతి సమస్యపై మా పోరాటం STAR Telugu DSP న్యూస్. Aqua ప్రొఫెషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సీజన్ 8 క్రికెట్ పోటీలు పులిదిండి రత్నరాజు ప్రెసిడెంట్గా అమలాపురం ఆక్వా ప్రొఫెషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సీజన్ 8 క్రికెట్ పోటీలు నిర్వహించారు. 250 మంది పాల్గొనగా 10 టీములుగా విభజించి సెమీఫైనల్లో 4 టీములు చేరగా ఫైనల్లో A to Z గా నిర్వహించిన టీముల్లో సి టీం, డి టీం ఫైనల్లో చేరుకున్నాయి. సి టీం ఫైనల్లో ఛాంపియన్గా కప్పు గెలిచారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చెరుకూరు సాయిరాం హాజరై ఆక్వా అసోసియేషన్కు నా వంతు ఏ విషయంలోనైనా సహాయపడతానని, వెల్ఫేర్ అసోసియేషన్కు కావలసిన స్థలము, బిల్డింగ్ విషయంలో ప్రజాప్రతినిధులు, ఎంపీ, ఎమ్మెల్యేతో మాట్లాడతానని హామీ ఇచ్చారు. డొమెస్టిక్ మార్కెట్ వ్యాపార దిశలో ఆక్వా అసోసియేషన్ సన్నాహాలు చేస్తుందని అసోసియేషన్ సభ్యులు తెలిపారు.
అమలాపురం ఆక్వా ప్రొఫెషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు విజ్ఞప్తి చేసిన విధంగా తప్పనిసరిగా వాళ్ళు ఒకసారి నాకు పేపర్ పరంగా మీరు రాసుకుని వస్తే వీళ్ళకి ఒక అసోసియేషన్ బిల్డింగ్ కోసం సైట్ ఏర్పాటు చేసే ప్రభుత్వం నుంచి ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం. మాక్సిమం అది కృషి చేసే ఎట్టి పరిస్థితుల్లో అది ఎంపీ దృష్టిలో, ఎమ్మెల్యే దృష్టిలో ఒక అధిష్టానాన్ని కూడా తీసుకెళ్లే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి ఏర్పాటు చేసే ప్రయత్నం నేను నా కృషి తప్పనిసరిగా ఉంటుందని మీ అందరికీ మాటిస్తున్నాను. అదే విధంగా మన ఆక్వా రైతులకు కానీ వీళ్ళకి కానీ ఒక డొమెస్టిక్ మార్కెట్ మనం ఎక్స్పోర్ట్ చేసుకుని ఇతర దేశాల మీద డిపెండ్ అయ్యే కన్నా మన ప్రభుత్వం మన స్టేట్ లోనే మన రాష్ట్రంలో ఒక మార్కెట్ మన సొంత మార్కెట్ మనమే క్రియేట్ చేసుకుని మన రాష్ట్రంలోనే మన బిజినెస్ పెంచుకునే విధంగా ఇండియా వైడ్ మొత్తం ఎట్టి పరిస్థితుల్లో ఇది ప్రభుత్వం సహాయం పూర్తిగా అందేలాగా కృషి చేస్తామని చెప్పేసి మీ అందరికీ నేను ఇవాళ ఈ అసోసియేషన్ తరపున ఆక్వా రైతులు అందరి తరపున నేను మాటిస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో ఇది నేను కంపల్సరీ సీరియస్ గా తీసుకుని దీన్ని పైకి తీసుకెళ్తానని మాటిస్తున్నాను.
మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఈరోజు అమలాపురం ప్రొఫెషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా నిర్వహింపబడిన ఈ క్రికెట్ సీజన్ కి విచ్చేసిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అమలాపురం ఆక్వా ప్రొఫెషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది 13 సంవత్సరాలుగా అమలాపురం నిర్వహింపబడుతుంది.
ఈ 13 సంవత్సరాల్లో అనేక సాంఘిక కార్యక్రమాలు చేసాం. అదేవిధంగా ఈ క్రికెట్ సీజన్ అనేది 7 సంవత్సరాలు రన్ చేసాం. ఇది 8వ సీజన్. ఇది 8వ సీజన్ లో 10 టీంలు ఉన్నాయండి. 10 టీంలు ఉన్న 2 రోజులు లీగ్ మ్యాచ్లు నిర్వహించాం. ఈ మూడవ రోజు సెమీస్ నిర్వహించి ఫైనల్ మ్యాచ్ నిర్వహించి ఫైనల్లో సిటీ విన్నర్ గా నిలిచింది. ఎందుకంటే ఆక్వా ప్రొఫెషన్ అనేది రోజు కూడా టెన్షన్ తో కూడుకున్న ఉద్యోగాలు అవి. కొద్ది మానసిక ఉల్లాసం కోసం ఈ క్రికెట్ టోర్నమెంట్ అనేది గెట్ టుగెదర్ అన్నది మేము కండక్ట్ చేస్తుంటాం. దీనికి సహకరించిన డీలర్స్ కు మరియు అనేక మేత కంపెనీలు, మెడిసిన్స్ కంపెనీకి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అదేవిధంగా ఈ ఆక్వా అసోసియేషన్ అనేది మాకు ఒక వచ్చిన గెస్ట్ లో సారం గారిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తాం. ఒక శాశ్వత బిల్డింగ్ అనేది మాకు కావాలని మేము స్థలం వారిని కోరాం. వారు కూడా సానుకూలంగా స్పందించారు. అండ్ మరి ముఖ్యంగా హుదూద్ తుఫాన్లో కానీ అనేక డొమెస్టిక్ మార్కెట్ పెంచడంలో కానీ అనేక ర్యాలీలు కండక్ట్ చేస్తాం. మేము ఈ రోజు ఆక్వా ప్రొఫెషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా మేము ప్రభుత్వం ఒకటే కోరుకుంటున్నామండి. ఈ ఆక్వా మీద చాలా మంది ఎంప్లాయీస్ ఆధారపడి ఉన్నారు. వారందరికీ జీవనోపాధి ఇంకా పెంచాలంటే మన డొమెస్టిక్ మార్కెట్ అనేది మనం పెంచుకోవాలి. ఆ డొమెస్టిక్ మార్కెట్ పెంచుకునే విధంగా అనేక ఫుడ్ ఫెస్టివల్ అనేది మనం కండక్ట్ చేయాలి. దానికి ప్రభుత్వం తరపు నుంచి కూడా మా సహాయ సహకారాలు కావాలని ప్రభుత్వం తరపు నుంచి మేము కోరుతున్నాం. ప్రభుత్వం స్పందించి సానుకూలంగా స్పందిస్తుందని కూడా మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే మనం ఎప్పుడూ కూడా ఎక్స్పోర్ట్ మీద ఆధారపడి కల్చర్ అనేది జరుగుతుంది. అదేవిధంగా అలా కాకుండా మనం డొమెస్టిక్ మార్కెట్ పెంచుకుంటే ఈ మన ఆక్వా అనేది ఇంకా పురోగతి చేరుతుందని ఆశిస్తున్నాం. దాన్ని బట్టి అనేక జీవనోపాధి కూడా పెరుగుతుంది. దానికి బట్టి ప్రభుత్వం కూడా స్పందించాలి. మన అసోసియేషన్ కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తున్నాం. వచ్చి ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you sir.
Aqua ప్రొఫెషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ సంబంధించి సీజన్ 8 గా మేము ఈ క్రికెట్ లీగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ క్రికెట్ లీగ్ లో మా అసోసియేషన్ తరఫున సభ్యులందరూ కూడా దాదాపు 250 మంది పాల్గొనడం జరిగింది. 250 మందిలో కూడా 10 టీముల కింద డివైడ్ చేసుకుని A to Z గా వాళ్ళకి పేర్లు పెట్టుకుని లీగ్స్ లో కండక్ట్ చేయడం జరిగింది. మొదటి 2 రోజులు కూడా లీగ్స్ కండక్ట్ చేసామండి. ఈ లీగ్స్ లో కండక్ట్ చేసిన వాటిల్లో ఒక 4 టీములు ఈ రోజు సెమీఫైనల్స్ రావడం జరిగింది. సెమీఫైనల్లో 4 టీములు పోరాడి అందులో నుంచి మళ్ళీ 2 టీముల్ని సెపరేట్ చేసుకుని ఫైనల్ కి చేరుకున్నాం వచ్చారండి. ఈ ఫైనల్ టీమ్ లో సి అండ్ డి టీంలు ఫైనల్ కి చేరుకున్నాయి. ఈ ఫైనల్లో కూడా ఆ 2 టీములు హోరాహోరీగా పాల్గొని ఫైనల్ గా డి టీమ్, సి టీమ్ అనేది ఫైనల్ కి వచ్చిందండి. రన్నర్స్ గా ఉన్న డి టీమ్ విన్ అయ్యారండి. ఈ ఆక్వా అసోసియేషన్ లో పాల్గొన్న వీళ్ళ విన్నర్స్ కి రన్నర్స్ కి కూడా మన చెరుకూరు సాయిరామ్ గారు, అమలాపురం ఆక్వా అసోసియేషన్ డీలర్స్ అందరూ కూడా దుర్గరాజు గారు వీళ్ళందరూ రావడం జరిగింది. వాళ్ళందరికీ విన్నర్స్ కి రన్నర్స్ కి కూడా బహుమతులు అందజేశారు. ఈ బహుమతులు అందజేసిన తర్వాత వాళ్ళందరికీ సీల్డ్ కూడా బహుకరించడం జరిగింది. ఈ 3 రోజుల కార్యక్రమానికి స్పాన్సర్షిప్ గా ఉన్నటువంటి మా కంపెనీలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా అసోసియేషన్ లో ఉన్న సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అండి. ఈ మాకు ఇంత అందరికీ సహకారం చేసిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. పత్రికా విలేకరులకు, మీడియా ప్రతినిధులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అండి. ధన్యవాదాలు, thanks అండి, ధన్యవాదాలు.